Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అన్న మాటలకి రాజైతే చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య తనని పెళ్లి చేసుకోను, మీరంటే ఇష్టం లేదు, అయినా ఒక్కసారి చెప్తే అర్థం కాదా, పదే పదే ఎందుకు నా చుట్టూ తిరుగుతూ ఉంటారు అనే మాటలు రాజ్ని పదే పదే గుర్తు చేసి బాధ పెడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ చూస్తే కావ్య కూడా తన గదిలో ఉండి రాజ్ అన్న మాటల్ని గుర్తు చేసుకుని, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని కావాలని దూరం పెట్టట్లేదు, మీకు గతం గుర్తొస్తే మనం సంతోషంగా ఉంటాం, కానీ మీకు గతం గుర్తు చేయలేక నేను కడుపుతో ఉన్నానన్న సంగతి చెప్పలేక నాలో నేనే ఎంతలా సతమతమైపోతున్నానో అది నాకు మాత్రమే తెలుసు అని చెప్పి ఇంకా కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఏంట్రా ఆ అప్పుకి టాబ్లెట్స్ మార్చినా సరే ఏం కాలేదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఆ టాబ్లెట్స్ ఇచ్చిన డాక్టర్కి కాల్ చేసి, నువ్విచ్చిన చెత్త టాబ్లెట్స్ అసలేం పనిచేయలేదు, అసలు నిజంగానే నువ్వు అబార్షన్ టాబ్లెట్సే ఇచ్చావా అని అంటూ ఉంటే ఇక ఆ డాక్టర్ అయితే, చూడు రుద్రాణి గారు, నేనిచ్చిన టాబ్లెట్ అబార్షన్కే ఇచ్చాను, కానీ తన కడుపులో పిండం గట్టిగా ఉంటే మనమేం చేస్తాం అని చెప్పి ఇక డాక్టర్ అయితే రుద్రాణితో చెప్తుంటే, ఓ అయితే అంత గట్టిగా ఉన్న పిండాన్ని చంపలేనప్పుడు నువ్వు డాక్టర్ పట్టా ఎందుకు తీసుకున్నావు అని చెప్పి రుద్రాణి అయితే డాక్టర్ని అవమానిస్తుంది. డాక్టర్ అయితే, చూడు రుద్రాణి, ఇంతవరకు నువ్వు తెలిసిన దానివని ఏం మాట్లాడట్లేదు, నువ్విలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక నీతో మాట్లాడి కూడా అనవసరం అని చెప్పి ఇక డాక్టర్ కాల్ కట్ చేస్తుంది. పక్కన ఉన్న రాహుల్, మామీ ఏమైంది అని అంటుంటే, ఇంకేమవుతుంది, అది ఇచ్చిన టాబ్లెట్ ఆ అప్పుకి పని చేయలేదు, ఆ పొట్టిదానికి బాడీలో మరీ ఇమ్యూనిటీ ఎక్కువగా ఉన్నట్టుంది, అది వేసుకున్న టాబ్లెట్ బిడ్డ దాకా చేరకముందే అది దాని బాడీలో ఉన్న ఇమ్యూనిటీ ఆపేసింది అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. ఇక ఇది ఇలా ఉండగా రాజ్ చాలా బాధగా ఇంటికి రావడంతో యామిని రాజ్ని చూసి, బావా ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతుంటే, ఏం లేదులే యామిని, నా మనసేం బాగాలేదు, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేసే అని చెప్పి ఇక రాజ్ అయితే ఇంకా యామినిని బయటికి పంపించి డోర్ లాక్ చేస్తాడు. యామిని అయితే చాలా బాగా బాధపడుతున్నట్టున్నాడు గురుడు. పెళ్ళాం కాదు పొమ్మంది, తట్టుకోలేక పాపం ఏం చేయాలో అర్థం కావట్లేదు, కానీ నేను కోరుకుంది కూడా అదే, త్వరలోనే ఆ కావ్య గురించి రాజ్ శాశ్వతంగా మర్చిపోతాడు, ఇక రాజ్కి మెల్లమెల్లగా నేనే దగ్గరవుతాను అని చెప్పి యామిని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక ఇక్కడ చూస్తే ఇందిరాదేవి అయితే అపర్ణతో మాట్లాడుతూ, అపర్ణ, వరలక్ష్మి వ్రతం ఈరోజు అనుకున్న దానికంటే చాలా బాగా జరిగింది కదా. రాజ్ చేతులతో కావ్యని తల మీద అక్షింతలు వేయడం నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. అదంతా ఎంతైనా కనకం చేయడం వల్లే. కనకం లేకపోతే మనం రాజ్తో అక్షింతలు వేయించలేకపోయే వాళ్ళమేమో అని చెప్పి ఇక అపర్ణ అలాగే ఇంకా ఇందిరాదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా అప్పు అయితే చాలా నీరసంగా లోపలికి వెళ్ళి మంచం మీద కూర్చుని ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ అప్పు దగ్గరకొచ్చి, అప్పు ఏమైంది, అసలు నిన్నటి నుంచి చాలా డల్గా కనిపిస్తున్నావు అని అంటుంటే, ఏమో కూచి, నాకు కూడా అదే అర్థం కావట్లేదు. నిన్న పూజ పూర్తయిన దగ్గర నుంచి ఎందుకో కాస్త కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే, అవునా, అయితే వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పడంతో ఆ మాటలకి అప్పు, పర్వాలేదులే కూచి, ఇప్పుడు బాగానే ఉంది, ఇదిగో ఇప్పుడే టిఫిన్ తిని టాబ్లెట్ వేసుకుంటాను అని చెప్పి ఇక అప్పు అయితే టిఫిన్ తిని టాబ్లెట్ వేసుకోవడానికి టాబ్లెట్ షీట్ని తీస్తుంది. ఒక్కసారిగా ఆ టాబ్లెట్స్ చూసి అప్పు షాక్ అయిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే, పొట్టి ఏమైంది అని అంటుంటే, ఏం లేదు, ఇదేంటి నేను వేసుకున్న టాబ్లెట్స్ ఇవి కాదే, అక్కేంటి ఈ టాబ్లెట్స్ ఇచ్చింది అని చెప్పి ఇక అప్పు అయితే తను వేసుకున్న టాబ్లెట్స్ని తీసి ఇక వాటితో చెక్ చేసుకుంటూ ఉంటుంది. అక్కడ అవి కాకుండా మరొక టాబ్లెట్స్ ఉండడం చూసి అప్పు షాక్ అవుతుంది. ఇక కళ్యాణ్ అయితే, ఏంటి పొట్టి టాబ్లెట్ వేసుకోకుండా అలా అంతలా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, ఏం లేదు కవి, ఇప్పుడే వస్తానాగు అని చెప్పి ఇక అప్పు అయితే ఆ టాబ్లెట్ని తీసుకుని కావ్య దగ్గరికి వెళ్తుంది. ఇక కావ్య కూడా టాబ్లెట్ వేసుకుని అప్పుడే బెడ్ పైన కూర్చుని ఉంటుంది. ఇక ఇంతలో అప్పు, అక్క నువ్వు ఇచ్చిన టాబ్లెట్ ఇది కాదు కదక్కా అని చెప్పి ఇక అప్పుని అడగడంతో, అప్పు కావ్యని అడగడంతో కావ్య, ఏం మాట్లాడుతున్నావే, నేనిచ్చిన టాబ్లెట్ నువ్విచ్చిన టాబ్లెట్ ఒకటి కాదా అని చెప్పి ఇక కావ్య తన చేతిలో ఉన్న టాబ్లెట్ షీట్ని తీసుకుని చూస్తూ ఉంటే కావ్య, ఇది నేనిచ్చింది కాదు, అయినా నేనిచ్చింది కాకుండా నువ్వు మరొకటి వేసుకుంటున్నావా అని చెప్పి కావ్య అయితే ఇక అప్పుని అడుగుతుంటే, అక్క ఇది నువ్వే ఇచ్చావక్క, ఇప్పుడు నేనివ్వలేదంటావేంటి అని అంటుంటే, చూడప్పు ఇదిగో ఈ టాబ్లెట్ నేను నీకు ఇచ్చింది, కానీ ఇక్కడ చూస్తే వేరే కనిపిస్తుంది అని అంటుంటే, అవును నేను నువ్విచ్చింది ఈ టాబ్లెటే, కానీ షీట్ మారిందేంటి, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యని అడుగుతూ ఉంటుంది. అలా ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా తొంగి తొంగి చూస్తారు. ఒక్కసారిగా వాళ్ళని గమనించిన కావ్య, అయితే ఈ టాబ్లెట్స్ని మార్చింది వీళ్ళే అయ్యుంటారు అని చెప్పి కావ్య తన మనసులో అనుకుని ఇక వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇక రుద్రాణి రాహుల్ అప్పటి వరకు తొంగి చూస్తూ కావ్య రావడం గమనించి ఆ పక్కన గోడని తుడుస్తూ కనిపిస్తారు. ఏంటి రుద్రాణి గారు, ఇంటిని క్లీన్ చేయడం ఎప్పటినుంచి అని అంటుంటే, అదేంటి కావ్య అలా మాట్లాడుతున్నావు? ఇది మన ఇల్లు, మనం ఉంటున్న ఇల్లు, మరి ఇంటిని శుభ్రం చేసుకునే బాధ్యత మనదే కదా. ఇదిగో ఇక్కడ బాగా దుమ్ము పట్టింది, నాకు అందకపోవడంతో రాహుల్తో క్లీన్ చేయిస్తున్నాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే మాట మారుస్తుంది. రుద్రాణి మాటలకి ఇక కావ్య, చూడండి టాబ్లెట్స్ మార్చి నా చెల్లెలు కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా హాని తలపెట్టాలని చూస్తే మాత్రం మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను. ముఖ్యంగా ఈ విషయాన్ని స్వప్నంతో చెప్పానంటే తనేం చేస్తుందో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక కావ్య అయితే రుద్రాణితో అంటుంటే, రుద్రాణి ఏంటి టాబ్లెట్స్ మార్చామా? అసలు ఆ టాబ్లెట్స్ మార్చింది మేమే అని నువ్వేమన్నా చూసావా? అనవసరంగా మా మీద లేనిపోని నిందలు వేస్తున్నాం. అయినా అప్పు కడుపుతో ఉందన్న సంగతి తెలిసిన దగ్గర నుంచి మేమందరం చాలా సంతోషిస్తున్నాం. అట్లాంటిది తను వేసుకునే టాబ్లెట్స్ని మేమెందుకు మారుస్తాం అని అంటుంటే, ఎందుకంటే మీకు నా మీద కూడా అనుమానం ఉంది కాబట్టి. చూడండి, మీరు ఇంట్లో చేస్తున్న పనులన్నీ నాకు తెలియదనుకుంటున్నారా? నిన్న స్వరాజ్కి కూడా నేను ప్రెగ్నెంట్ అని చెప్పారు. పైగా ఇప్పుడు అప్పు వేసుకునే టాబ్లెట్స్ని మార్చేశారు. ఇదంతా ఎందుకు అని చెప్పి ఇక కావ్య అయితే రుద్రాణిని అడుగుతుంటే, రుద్రాణి చూడు, నువ్వనవసరంగా లేనిపోని అనుమానాలు పెట్టుకుని నా మీద ఇలా లేనిపోని నిందలు వేయొద్దు. రే రాహుల్, ఇంటి కోసం మనం ఎంత కష్టపడ్డా మనల్ని వీళ్ళెవరూ అర్థం చేసుకోర్రా అని చెప్పి ఇక రాహుల్ తీసుకుని అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే అప్పు దగ్గరకొచ్చి, చూడప్పు, ఈ రోజు నుంచి నువ్వు వేసుకునే ప్రతి టాబ్లెటు అది నీదా కాదా అని చెక్ చేసుకుని వేసుకో. ఇక్కడ వాతావరణం చూస్తుంటే మరొకలా కనిపిస్తుంది అని అంటుంటే ఇక అప్పు అయితే కావ్యని హత్తుకుని, అక్క సారీ అక్క, నేను కాసేపు పొరపాటు పడ్డాను. నిజంగానే నువ్వే నాకు టాబ్లెట్ మార్చావేమో అని కాస్త అనుమానించాను. ఎంతైనా పోలీస్ బ్రెయిన్ కదా అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యతో అంటుంటే, చూడు కావ్య, చూడు అప్పు, అనుమానిస్తే అనుమానించావు, కానీ ఈ టాబ్లెట్ వేసుకోలేదు కదా అని అంటుంటే, అక్క ఇందులో ఒక టాబ్లెట్ నిన్న వేసుకున్నాను, ఇది వేసుకున్న దగ్గర నుంచి నాకు కాస్త కళ్ళు తిరుగుతున్నాయి అని అంటుంటే, ఇంకా కావ్య అయితే ఆ టాబ్లెట్ని తన ఫ్రెండ్కి పంపించి దానివల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని అడగడంతో ఇక అట్టుంచి డాక్టర్, చూడు కావ్య, ఇది వేసుకుంటే తన ప్రెగ్నెన్సీ పోయే అవకాశాలున్నాయి, కానీ ఇంతవరకు ఏం కాలేదు అంటే ఆ టాబ్లెట్ తనకి పనిచేయలేదని అర్థం. చూడు, ఇక నుంచైనా అప్పుని కాస్త జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇక డాక్టర్ అయితే కావ్యతో చెప్పడంతో కావ్య కూడా సైలెంట్ అయిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా అటు యామిని ఇంట్లో రాజ్ ఉదయాన్నే లేచి తన లగేజీ బ్యాగ్ని సర్దుకుని హడావుడిగా బయటికి వస్తుంటాడు. ఇక రాజ్ని చూసిన యామిని అలాగే యామిని పేరెంట్స్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక యామిని అయితే, బావా ఏమైంది, ఉన్న పలంగా ఈ లగేజీ ఏంటి బావా అని అంటుంటే, కంగారు పడకు యామిని, ఎలాగో ఇక్కడే ఉండి పదే పదే కళావతి గారిని తలుచుకునే కంటే కొద్ది రోజులు నేను అమెరికా వెళ్ళాలనుకుంటున్నాను, అక్కడ బిజినెస్కి సంబంధించి ట్రైనింగ్ అవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా యామిని ఎగిరి గంతేస్తుంది. ఇక యామిని తండ్రి, అదేంటి బాబు ఉన్న పలంగా ఇలా వెళ్ళిపోతే ఎలా అని అంటుంటే, ఇక యామిని, డాడ్ బావా ఇప్పటికైనా ఆ కావ్య ప్రేమ నిజం కాదని అర్థం చేసుకున్నాడు, అందుకే కావ్యకి దూరంగా ఇలా అమెరికా వెళ్ళాలనుకుంటున్నాడు. బావా నువ్వక్కడ బిజినెస్ స్కిల్స్ నేర్చుకోనక్కర్లేదు, అక్కడికి నీతో పాటు నేను కూడా వస్తాను, అక్కడ ఇద్దరం కలిసి కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం, మనం ఇక్కడ కంటే అక్కడే సెటిల్ అయిపోదాం అని చెప్పి ఇక యామిని అయితే రాజ్తో చెప్తుంటే, రాజ్ చూడు యామిని, నాకు ఒంటరిగా ఉండాలనుంది, అందుకే కొద్ది రోజులు నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, అందుకే ఇలా వెళ్తున్నాను. నిజంగానే కళావతి గారు నన్ను ప్రేమిస్తున్నారని, నన్ను పెళ్లి చేసుకుంటారని ఎంతగానో ఆశపడ్డాను, కానీ ఆవిడ నన్ను కనీసం అలాంటి దృష్టితో కూడా చూడలేదని చెప్పడం అనేది నా మనసుని బాధ కలిగిస్తుంది. ఆవిడ మాటలు వింటుంటే నన్ను ప్రేమిస్తున్నట్టుగా అనిపిస్తుంది, కానీ తీరా అడిగేసరికి మీరంటే నాకు ఇష్టం లేదు, నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అని నన్ను దూరం పెడుతుంటారు. అసలు కళావతి గారి మనసులో ఏముందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కొద్ది రోజులు ఆవిడికి దూరంగా ఉంటే అన్నా ఆవిడికి నా మీద ప్రేమ కలుగుతుందేమో అని అంటుంటే, నీ బొంద, నువ్వు దూరంగా ఉంటే ప్రేమెందుకు కలుగుతుంది, అది నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది, అది నీ ప్రేమని ఒప్పుకునేలోపే ఆ దేవుడు నా కోసమే అన్నట్టుగా అది కడుపుతో ఉండేలా చేసి నిన్ను దాని నోటితోనే దూరం చేసుకునేలా చేశాడు. ఇదంతా నా కోసం, నాకు ఆ దేవుడిచ్చిన అవకాశం. ఇక నువ్వు అమెరికా వెళ్ళిపోతానని తీసుకున్న నిర్ణయం నాకు మరింత ఆనందంగా అనిపిస్తుంది. చూడు బావా, నువ్వు కళావతి గారి గురించి ఆలోచించకు, పదే పదే కళావతి గారి గురించి ఆలోచిస్తూ ఇలా బాధపడే కంటే నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్. నువ్వు అమెరికా వెళ్ళు, అక్కడ నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి, దానికి నేను నీకు ఫుల్ సపోర్ట్గా ఉంటా అని చెప్పి యామిని అయితే రాజ్కి ఇంకా సపోర్టింగ్గా మాట్లాడుతుంది. రాజ్ కూడా, యామిని నీలాగా నన్ను అర్థం చేసుకునే వాళ్ళని ఇంతవరకు ఎక్కడ చూడలేదు అని అనుకుంటూ ఇక రాజ్ అయితే అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు. ఇక యామిని అయితే ఇదంతా తెలుసుకుని తెగ సంబరపడిపోతూ ఈ విషయాన్ని రుద్రానికి చెప్పడం కోసం ఇక రుద్రానికి కాల్ చేస్తుంది. ఇంకా రుద్రాణి అయితే యామిని ఫోన్ చూసి, ఇదేంటి పొద్దు పొద్దున్నే నాకు ఫోన్ చేస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే యామినితో, ఏంటి యామిని ఇంత పొద్దున్నే నాకు ఫోన్ చేస్తున్నావు అని అడగడంతో దానికి యామిని, రుద్రాణి గారు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. ఆ కావ్య రాజ్ని రిజెక్ట్ చేసిందని రాజ్ ఆ బాధని తట్టుకోలేక ఇక్కడి నుంచి శాశ్వతంగా అమెరికా వెళ్ళిపోవాలనుకుంటున్నాడు, అక్కడే సెటిల్ అయిపోవాలని ఫిక్స్ అయిపోయాడు అని చెప్తుంటే ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతూ, ఏం మాట్లాడుతున్నావు, రాజ్ అమెరికా వెళ్ళిపోతున్నాడా అని అంటుంటే, అవును అవును రుద్రాణి గారు, అసలు నిన్నక్కడ ఏం జరిగిందో తెలీదు కానీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత బావా ఫుల్గా చేంజ్ అయ్యాడు. బావా అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అవుతానంటున్నాడు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా యామిని అయితే కాల్ కట్ చేసి తెగ సంబరపడిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి, ఏంటి అందరూ కలిసి సరదాగా కాఫీ తాగుతున్నారా, ఏంటి అందరూ కలిసి తీరిగ్గా కూర్చుని కాఫీలు తాగుతున్నారా, చూడండి ఇంతవరకు రాజ్ని మన ఇంటికి తెచ్చుకోవడం కోసం మనందరం కలిసి చాలానే కష్టపడ్డాం, కానీ ఇప్పుడు రాజ్ మన ఇంటికి శాశ్వతంగా దూరం అవుతున్నాడు అని అంటుంటే ఇక ఇందిరాదేవి, రుద్రాణి ఏంటా మాటలు, రాజ్ ఈ ఇంటికి రావడం నీకు ఇష్టమన్నట్టు, రాజ్ మీద నీకు మాత్రమే అపారమైన ప్రేమన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే ఇక పక్కన ఉన్న స్వప్న అయితే, అయ్యో అమ్మమ్మగారు, దయ్యాలు వేదాలు వర్ణించడం అంటే ఇదే కాబోలు, ఈవిడ గారు రాజ్ గురించి మంచిగా మాట్లాడుతుంటే అసలు ఇది నిజమా కల అన్నట్టుగా ఉంది అని అంటుంటే, సరే సరే నన్ను తిట్టుకోవడం ఆపేస్తే మీ అందరికీ ఒక బ్యాడ్ న్యూస్ చెప్పబోతున్నాను అని అంటుంటే ఇక స్వప్న, ఓ నీకు బ్యాడ్ న్యూస్ అంటే అది మాకు గుడ్ న్యూస్ కావచ్చులే, చెప్పు చెప్పు అని చెప్పి స్వప్న అంటుంటే, స్వప్న ఇది విన్న తర్వాత అప్పుడే నీకు అర్థమవుతుంది ఇది బ్యాడ్ న్యూసో గుడ్ న్యూసో అని అంటూ ఉంటే ఇక అపర్ణ, దేంటి దేని గురించి అని అంటుంటే, ఏముంది ఈ కావ్య రాజ్ ప్రేమని యాక్సెప్ట్ చేయలేదని ఆ బాధతో రాజ్ మనందరికీ దూరంగా శాశ్వతంగా ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోతున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఇది నీకు గుడ్ న్యూస్లా ఉందా బ్యాడ్ న్యూస్లా ఉందా చెప్పు స్వప్న. చూడు మీకందరికీ రాజ్ మీద ఎంత ప్రేమ ఉందో నాకు కూడా అంతే ప్రేమ ఉంది. రాజ్ మనలో ఒక మనిషిలా ఉండాలని నేను కూడా మీతో పాటు ఆశపడ్డాను. కానీ ఈ కావ్యాన్ని రాజ్ ప్రేమని యాక్సెప్ట్ చేయకుండా తనని తన మాటలతో బాధ పెట్టి దూరం పెట్టింది. పాపం రాజ్ ఇప్పటికే ఈ కావ్య మాటలకి ఒక్కసారి యాక్సిడెంట్ అయింది. దేవుడి దయవల్ల తనకేం కాలేదు, చిన్న దెబ్బలతో బయటపడ్డాడు. కానీ ఈసారి రాజ్ శాశ్వతంగా ఈ ఇంటికి ఈ మనుషులకి దూరం అయిపోతున్నాడు. ఇక రాజ్ అక్కడి నుంచి తిరిగి వస్తాడో లేదో కూడా చెప్పలేం అని చెప్పడంతో ఒక్కసారిగా ఇందిరాదేవి రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక కావ్య, అమ్మమ్మగారు కాస్త ఆగండి, నన్ను మాట్లాడనివ్వండి అని చెప్పి కావ్య వెంటనే తన మొబైల్ తీసి యామినికి కాల్ చేస్తుంది. యామిని కావ్య ఫోన్ చూసి, నువ్వు ఫోన్ చేస్తావని నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఏంటి రాజ్ అమెరికా వెళ్ళిపోతున్న మాటని నీకు నమ్మబుద్ధి కాలేదు కదా, అందుకే నాకు ఫోన్ చేశావు కదా. చూడు కావ్య, రాజ్ని ఎక్కడ నా నుంచి దూరం చేస్తావేమో అని చాలా భయపడ్డాను. నాతో పెళ్ళాపుకుని నీ చుట్టూ తిరుగుతుంటే నువ్వు రాజ్ మళ్ళీ ఒక్కటైపోతారని నేను చాలా అంటే చాలా కుమిలిపోయాను. కానీ నువ్వు రాజ్ ప్రేమని ఒప్పుకోకపోవడం, అలాగే రాజ్ని దూరం పెట్టడం, ఇక రాజ్ని మీ ఇంటికి కూడా రావద్దని చెప్పడం, ఇవన్నీ విన్న తర్వాత మళ్ళీ మళ్ళీ నా ప్రేమ కొత్త చిగురిచ్చిందని చాలా సంతోషించాను. ఇప్పుడు రాజ్ని శాశ్వతంగా పొందే అవకాశం వచ్చేసింది. ఇక రాజ్ ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోతున్నాడు. నేను కూడా రాజ్తో పాటు వెళ్ళిపోయి ఇద్దరం పెళ్లి చేసుకుని అక్కడే అక్కడే సెటిల్ అయిపోతాం. ఎంచక్కా ఇద్దరం కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తాం అని చెప్పి ఇక యామిని అయితే కావ్యకి దిమ్మ తిరిగే శాఖేస్తుంది. ఇంకా కావ్య యామిని చెప్పిన మాటలకి ఏయ్ ఏం మాట్లాడుతున్నావే అని అంటుంటే, కూల్ కూల్ కావ్య, ఎక్కువగా టెన్షన్ పడకు, కోపం తెచ్చుకోకు, అసలే కడుపుతో ఉన్నావు, మళ్ళీ ఇట్లా టెన్షన్ పడి గట్టిగా అరిచావంటే కడుపులో బిడ్డకి ఏదైనా అవుతుంది. నువ్వు ఎన్ని రోజులు రాజ్ ప్రేమ కోసం పరితపించిపోయావు. రాజ్ని మళ్ళీ పెళ్లి చేసుకుని తనతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలని ఆశపడ్డావు. కానీ నీ ఆశలన్నీ అడియాసలయ్యాయి. ఆ దేవుడు మీ ఇద్దరిని కలవకూడదని నిన్ను ప్రెగ్నెంట్ అయ్యేలా చేశాడు. అందుకే రాజ్కి దూరం అయ్యేలా చేశాడు. అంటే నా ప్రేమలో న్యాయం ఉందని అర్థమే కదా అని అంటుంటే, ఏయ్ నువ్విదంతా కావాలని చేస్తున్నావని నాకు అర్థమైంది. నువ్వే ఆయన్ని రెచ్చగొట్టి అమెరికా వెళ్ళేలా చేస్తున్నావని నాకు అర్థమైంది చూడు అని అంటుంటే, చూడు కావ్య, చెప్పాను కదా, ఎందుకు ఆవేశపడతావు, కడుపులో బిడ్డ జాగ్రత్త. చూడు, రాజు లేకపోతేనేమి రాజు ప్రతిరూపం నీ కడుపులో పెరుగుతుంది. ఎంచక్కా నీ బిడ్డతో సంతోషంగా ఉండు. అక్కడ రాజు నేను పెళ్లి చేసుకుని హ్యాపీగా కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తాం అని చెప్పి యామిని కాల్ కట్ చేస్తుంటే ఇక ఇందిరాదేవి అలాగే అపర్ణ కావ్య దగ్గరకు వచ్చి, అమ్మ కావ్య ఏమైంది అని అంటుంటే ఇక కావ్య ఇంకేమవుతుంది, నిజంగానే ఆయన అమెరికా వెళ్ళిపోతున్నారు అని చెప్పడంతో ఇక అపర్ణ, ఏంటే ఏం మాట్లాడుతున్నావే, వాడు అమెరికా వెళ్ళిపోవడం ఏంటే అని అంటుంటే, అవును అవునత్తయ్య, ఇదంతా నా వల్లే, ఆయన ప్రేమని నేను అంగీకరించలేదని, ఆయన్ని పెళ్లి చేసుకోనని చెప్పిన మాటలకి ఆయన ఎంతలా బాధపడ్డారు. అందుకే నా నుంచి అమెరికా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు అని అంటుంటే ఇక ఇందిరాదేవి, చూడు కావ్య, వాణ్ణి తిరిగి మళ్ళీ అమెరికా వెళ్లకుండా ఆపాలంటే దానికి నువ్వు మాత్రమే చేయగలవు అని అంటుంటే, అయ్యో అమ్మమ్మ గారు, నేను ఏం చేయగలను చెప్పండి, మీరు అమెరికా వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి అని చెప్తాను. కానీ ఆయన అలా ఉండాలి అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని అడుగుతారు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను, నేను కడుపుతో ఉన్నాను, నా కడుపులో బిడ్డకి తండ్రి మీరే అని ఆయనకి చెప్పగలనా? చెప్పండి చెప్పండి అమ్మమ్మగారు, చెప్పండి అని చెప్పి కావ్య అయితే ఇక ఇందిరాదేవిని అడుగుతుంది. ఇందిరాదేవి, అయ్యో భగవంతుడా, అందరికీ దూరమైన రాజ్ని తిరిగి మళ్ళీ మా కుటుంబంలోకి చేర్చావు. కానీ వాడు మమ్మల్ని ఎవ్వరినీ గుర్తుపట్టకుండా గతం మర్చిపోయేలా చేశావు. పోనీ వాడు మళ్ళీ వాడి భార్యని ప్రేమించి దాన్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాడు. ఇద్దరికి ముడి పెడదాం అనుకునే లోపే మళ్ళీ దాన్ని కడుపుతో ఉండేలా చేశావు. కనీసం కడుపుతో ఉన్న విషయాన్ని భర్తకి చెప్పుకోలేని దుఃఖాన్ని దానికి మిగిల్చావు. ఇప్పుడు ఆ భర్తని కూడా దూరం చేస్తున్నావా అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే చాలా బాధపడుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో